Hi hello welcome to Sri audio stories. ఈరోజు కథ నా మనసంతా నువ్వే పార్ట్ థర్టీ త్రీ. రచయిత చరిచాపు మౌనిక గారు. రామ్ జీవితంలో నుంచి ఆమె ఎప్పుడు చెరిగిపోయింది అని ఆమెకు పూర్తిగా అర్థమయ్యింది. కావాలనే అందమైన జీవితాన్ని కాదనుకున్నాను అని ఆమె బాధపడింది. ఆఖరికి ఇంకొకరి పంచాన చేరినా కానీ అతన్ని మోసం చేసి అది బయటపడినందుకు అన్యాయంగా చంపేసి దానిని పుచ్చుకోవడానికి ఇంకొక పెద్ద పాపం చేస్తున్నాను అని అనుకుంది శాన్వి. అందరూ కోర్టుకు బయలుదేరుతున్నారు. ఈలోగా శాన్వి అమ్మా నాన్న ఫోన్ చేశారు రామ్కి. జానకితో మాట్లాడుతూ, నువ్వేం భయపడకమ్మా, ఖచ్చితంగా నీ ప్రేమే గెలుస్తుంది. నా మనవరాల్ని నువ్వే చూసుకుంటున్నావు, నీ ప్రేమే తనకి అండగా ఉంటుంది. జాగ్రత్తగా వెళ్ళిరా తల్లి, విజయంతో తిరిగిరా అని దీవించారు. ఐశ్వర్యాన్ని స్కూల్లో డ్రాప్ చేసి వెళ్ళిపోదాం మనం కోర్టుకి అని చెప్పాడు రామ్. లేదు, ఈరోజు మనతో పాటే కోర్టుకి తీసుకువెళ్దాం అని అందే జానకి. ఎందుకు జానకి, లాయర్ గారు కూడా నాకు ఏం చెప్పలేదు, మొన్న నువ్వే కదా అన్నావు కోర్టుకి ఐశ్వర్య ఎందుకు అని, మళ్ళీ ఇప్పుడే ఇంటికి తీ తీసుకువెళ్దాం అంటున్నావు అని అన్నాడు రామ్. అంటే ఐశ్వర్య కోసమే కదా కేసు వేసింది, ఒకవేళ తనని తీసుకురమ్మంటే అప్పటికప్పుడు ఏం తీసుకొస్తాం, అందుకని తనని కూడా తీసుకువెళ్దాం ప్లీజ్ అని అంది జానకి. ఆమె ఎందుకలా అంటుందో అర్థం కాక సరే పద అని కారులో కోర్టుకు తీసుకువెళ్లారు. వీళ్ళు వెళ్ళేసరికి లాయర్తో పాటు ప్రసాద్ కూడా రెడీగా ఉన్నాడు. టైంకి వచ్చేసారా, రండి లోపలికి వెళ్దాం అన్నాడు ప్రసాద్. ముగ్గురు కలిసి ఒక రూంలో కూర్చున్నారు. ఐశ్వర్య జానకితో ఏవేవో కబుర్లు చెబుతూ ఉంది. లాయర్ వచ్చి, శాన్వి ఇంకా రాలేదు, తను ఈరోజు రాకపోతే జడ్జిమెంట్ పోస్ట్ పోన్ చేయాల్సి వస్తుంది అని చెప్పాడు. అందరూ కూడా ఆమె కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈలోగా శివ వచ్చాడు. కానీ అతను వచ్చిన ప్రయోజనం లేదు, ఎందుకంటే మెయిన్ షా శాన్వి కాబట్టి తన కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళ లాయర్ వెళ్ళి శివాని అడుగుతున్నాడు, శాన్వి ఎక్కడా, ఇంకా రాలేదేంటి అని. అతను ఆమెకు ఫోన్ ట్రై చేస్తున్నాడు, కలవడం లేదు. కొంపతీసి వాడేమీ చేయలేదు కదా శాన్విని అని శివ మనసులో భయం పట్టుకుంది. ఒకవైపు ఆ దుబాయ్ వాడికి కూడా చేస్తున్నా వాడు కూడా ఫోన్ తీయడం లేదు. శివకి చాలా టెన్షన్గా అనిపించింది. ఇదంతా కూడా రామ్ జానకి గమనిస్తున్నారు. జడ్జి గారు వచ్చేశారు. ఇంకా ఏం చెయ్యలేక వాళ్ళందరూ కూడా కోర్టులో రూమ్లోకి వెళ్ళారు. జడ్జి గారితో శాన్వి తరపున లాయర్, శాన్వి ఇంకా రాలేదు, ఆమె కోసం చూస్తున్నాం అని చెప్పాడు. ఆమె కనుక రాకపోతే ఈ కేసు జడ్జిమెంట్ పోస్ట్ చేయవలసి వస్తుంది, కేసు వేసిన వాళ్ళు లేకపోతే జడ్జిమెంట్ ఇవ్వడం కష్టం అని జడ్జి గారు చెప్పేలోపే శాన్వి వచ్చేస్తుంది అని చెప్పాడు శివ. అందరూ కూడా డోర్ వైపు చూసి షాక్ అయ్యాడు. నడవలేక కుంటుకుంటూ వంటి నిండా దెబ్బలతో వాడిపోయిన ముఖం నెమ్మదిగా వస్తుంది శాన్వి. ఆమె పెదాలు చిట్లిపోయి ఉన్నాయి, బుగ్గలు వాసిపోయి, కళ్ళు ఎర్రగా అయిపోయి నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చి జడ్జి గారికి నమస్కారం చేసి కుర్చీలో కూర్చుంది. అందరూ కూడా ఆమె వైపు ఆశ్చర్యంగా చూస్తున్నారు. జానకికి ఆమెను చూసి ఏదో జరిగింది అని అనుకుంది.
రామ్ మాత్రం ఆమె వైపు ఒకసారి చూసి మళ్ళీ ముఖం తిప్పేసుకున్నాడు. శాన్వి, మీకేం జరిగింది? అలా ఉన్నారేంటి? మీకు ఏదైనా ఉంటే కోర్టు వారికి చెప్పండి అని అన్నాడు జడ్జ్. ఏం లేదు సార్ అని అంది శాన్వి. ఓకే, మీరు ఇద్దరిలో ఎవరైనా ఏమైనా చెప్పాలి అనుకుంటే లాస్ట్ జడ్జిమెంట్ కాబట్టి బోన్లోకి వచ్చి చెప్పండి అని అన్నారు జడ్జి గారు. రామ్ ఏమీ లేదు అని లాయర్కి చెప్పాడు. My lord, my client చెప్పడానికి ఏమీ లేదు. ఇంతకుముందు మీకు అన్నీ సబ్మిట్ చేశాం, సాక్ష్యాన్ని కూడా మీ ముందుకు ప్రవేశపెట్టాం. That's all your honour అని అన్నాడు రామ్ తరపున లాయర్. మీరు అని వాళ్ళ వైపు చూశాడు జడ్జ్. నేను మాట్లాడాలి అనుకుంటున్నాను అని లేచింది శాన్వి. అందరూ కూడా ఆమె వైపు ఏం మాట్లాడుతుందా అని చూస్తున్నారు ఉత్కటంగా. నెమ్మదిగా కుంటుకుంటూ లేచి బోన్లో నుంచొంది. నమస్కారం చేసి ఊపిరి పీల్చుకుంది. సార్, ముందుగా మీరు నన్ను క్షమించాలి. మీ సమయం ఇంకా కోర్టు సమయం వేస్ట్ చేశాను ఎప్పటి వరకు. ఎందుకంటే నేను పెట్టిన కేస్ ఫాల్స్ కేస్ అని జడ్జి గారి వైపు చూసింది. అంటే మీరు ఫాల్స్ కేసు పెట్టారని ఒప్పుకుంటున్నారా? దీనికి మీకు ఏ శిక్ష పడుతుందో తెలుసా అని అన్నాడు జడ్జ్. ఆమెలో వచ్చిన మార్పుకి ఆశ్చర్యంగా చూశాడు రామ్ ఇంకా జానకి. దానికి ఏం శిక్ష పడుతుందో నాకు తెలియదు, కానీ సార్, నేను చేసిన పాపాలకు ఏ శిక్ష పడుతుందో మీరే చెప్పాలి. నేను రామ్ని నిజంగా ప్రేమించి పెళ్లి చేసుకోలేదు. అతను డబ్బు హోదా చూసి పెళ్లి చేసుకున్నాను. అతని దగ్గర నా ఆటలు సాగటం లేదు అని వేరొక దారి వెతుక్కున్నాను సార్. నా అంతటి నేనే విడాకులు ఇచ్చేసి భర్తని, కడుపున పుట్టిన పాపని నిర్దాక్ష్యంగా వదిలేసి వెళ్ళిపోయాను. అతనితోనే ఉన్నాను ఇన్ని రోజులు. నా మాజీ భర్తకి అతని తల్లి ఒకే చక్కటి గుణవతి అయిన అమ్మాయిని తెచ్చి అతనికి భార్యవి, నా బిడ్డకి తల్లిని చేసింది. మళ్ళీ అతని జీవితంలోకి వచ్చాను అతని సంతోషాన్ని చెడగొట్టడానికి అన్నట్టు ఒక దుర్మార్గుడు మాటలు విని అని శివ వైపు చూసింది. ఆమె వైపు సీరియంగా సీరియస్గా చూస్తున్నాడు శివ. మళ్ళీ జడ్జి గారి వైపు చూసి, సార్, ఈ వీడియో ఒకసారి చూడండి అని ఆమె ఫోన్ ఇచ్చింది. ఒక అతను ఆ ఫోన్ చేతిలోకి తీసుకొని జడ్జి గారికి ఇచ్చారు. ఆ వీడియోలో చూసిన జడ్జి గారు ఆశ్చర్యపోయారు. అది ఒక టీవీలో పెట్టి ప్లే చేశారు. ఆ వీడియో చూసిన అందరూ కూడా షాక్ అయ్యారు. అది శాన్వి ఇంకా శివ కలిసి రాజేష్ బాడీని కొండ మీద నుంచి కిందికి తీసేసి తోసేసిన వీడియో. శివాకి చెమటలు పట్టేశాయి. నెమ్మదిగా అక్కడి నుంచి జారుకుందాము అని అనుకున్నాడు. కానీ అక్కడే కాపలాగా ఉన్న పోలీసులు అతనిని ఆపేశారు. ఈ వీడియో ఎవరు తీశారు? అయినా అతనిని మీరు చంపేశాను అని ఒప్పుకుంటున్నారా అని అడిగాడు జడ్జ్. అవును సార్, నేనే బలహీనంగా ఉన్న సమయంలో నన్ను ఈ శివ లోబర్చుకున్నాడు. నేను అడ్డు చెప్పలేదు. ఆ విషయం అతనికి తెలిసిపోయింది. మా మధ్యలో గొడవ జరిగింది. ఈ శివానే రాజేష్ తలపైన గట్టిగా కొట్టి చంపేశాడు సార్. భయం వేసి మా బీరువాలో అతని బాడీని దూరంగా కొండ అవతల నుంచి విసిరేశాం. అక్కడితో అంతా అయిపోయింది అనుకున్నాం సార్. కానీ నా ఫోన్కి ఈ వీడియో వచ్చింది. యాభై లక్షలు ఇస్తే ఈ వీడియో నాకు పంపి చేస్తామని ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ డబ్బు ఇవ్వడానికి నన్ను నన్ను ఒక అతని దగ్గరికి పంపించాడు సార్ ఈ శివ అని ఏడుస్తూ చెప్తుంది శాన్వి. కోర్టంతా కూడా సైలెంట్గా ఉంది. ఒక్క శాన్వి మాట మాత్రమే వినబడుతుంది. ఆమె తలదించుకుని ఎక్కి ఎక్కి ఏడుస్తుంది. జానకి కళ్ళల్లో నుంచి నీళ్లు వచ్చాయి. ఆమెను అలా చూసి, చూడండి, మీరు కొంచెం మంచినీళ్లు తీసుకోండి, కొంచెం స్థిమితపడ్డాక చెప్పండి అన్నాడు జడ్జ్. ఆమె కళ్ళు తుడుచుకొని, పర్వాలేదు సార్, వాడు చేసిన ఘనకార్యమే సార్ ఇది అని ఆమె కప్పుకున్న చీర తొలగించి అప్పుడు ఆమె ఒంటి మీద స్పష్టంగా ఉన్న గాయాలు అందరికీ కనిపించాయి. జానకి ఆమె వైపు కళ్ళనీళ్లతో చూసింది. మీరు అనుకోవచ్చు వాడు ఇలా చేసినందుకు నేను మారిపోయి నిజం చెప్పేస్తున్నాను అని, కానీ కాదు సార్, నాలో మార్పు ముందే వచ్చింది. కానీ ఇలాంటి పరిస్థితిలో ఎక్కడ వరకు వచ్చి చెప్తున్నాను అంటే కారణం, తప్పు చేసే పరిస్థితులు ఉన్నా నేను చెయ్యకుండా ఉండాల్సిందే, కానీ చేసేశాను. ఎదుటి వాళ్ళు తప్పు ఎంత ఉందో అంతకంటే పెద్ద తప్పు నాది ఉంది. నిన్న రాత్రి నా మీద జరిగిన దానికి డబ్బు కోసమే ఒక వ్యభిచారిలాగా ఒకడి దగ్గరికి వెళ్ళాను. పంపించింది శివానే, ఎందుకంటే బ్లాక్మెయిల్కి డబ్బు ఇవ్వాలి కాబట్టి. నిన్న రాత్రి ఆ దుబాయ్ వాడిని అడిగాను, నా డబ్బులు నాకు ఇచ్చే, నేను వెళ్ళిపోతాను, మీరు ఇచ్చిన డబ్బులు నాకు బాగా అవసరం, మేం ఇద్దరం సేఫ్ అవుతాం అని అన్నాను. అప్పుడు అతను గట్టిగా నవ్వి, నిన్ను నా దగ్గరికి పంపించాడే ఆ శివ, వాడే ఆ బ్లాక్మెయిల్ చేసింది కూడా, ఈ విషయం నీకు తెలియదు అని గట్టిగా వెటకారంగా నవ్వాడు. ఆ మాట విన్న వెంటనే నాకు చాలా షాకింగ్గా అనిపించింది. ఆశ్చర్యంగా, బాధ, ఏడుపు అన్నీ ఒకటేసారి వచ్చాయి. ఆమె చెప్పింది అంతా విన్నాక రామ్ ఇంకా జానకి ఇంకా ఆ కోర్టులో అందరూ కూడా ఆశ్చర్యపోయారు. అతని దగ్గర డబ్బుల కోసం వెళ్ళిన మాట నిజమే, కానీ ఎందుకు వెళ్ళాను అంటే రేపు రేపు తన తల్లి హంతకరాలు అని నా బిడ్డకు తెలియకూడదు అని, కానీ హంతకరాలతో పాటు వ్యభిచారి అని కూడా తెలుస్తుంది అని తలదించుకుని ఏడుస్తుంది శాన్వి. అసలు దీనంతటికీ కారణం విధే. ఈ శివగాడే కావాలని నా జీవితంలోకి వచ్చి అల్లకల్లోలం సృష్టించాడు. అది చాలదు అన్నట్టుగా నన్ను నన్నైనా నా తప్పు కూడా సమానంగా ఉందలేండి, నేను ముందు వెనక ఆలోచించకుండా చెప్పింది చేశాను, నాకు తగిన శాస్తే జరిగింది అని ఏడుస్తూ జానకి ఒడిలో హాయిగా నిద్రపోతున్న ఐశ్వర్యాన్ని చూస్తూ కళ్ళు తిరిగి పడిపోయింది. అందరూ కంగారుగా ఆమె దగ్గరకు వెళ్ళబోతుంటే పోలీసులు వాళ్ళని ఆపి ఆమెనే లేపి హాస్పిటల్కి తీసుకువెళ్లారు. శివాని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్ళిపోయారు పోలీసులు. జానకి కంగారుగా ఆమె వెనకే వెళ్ళిపోయింది. రామ్ ఆమె చెయ్యి పట్టుకుని ఆపేశాడు. అతని వైపు ఆశ్చర్యంగా చూసింది జానకి. ఇంటికి వెళ్దాం జానకి అన్నాడు.
ఆ టైంలో అతను అలా ఆలోచిస్తున్నాడో ఆమెకు అర్థం కాలేదు. అతనిని అడగాలి అని కూడా అనుకోలేదు. మౌనంగా అతని వైపు చూసింది. రామ్ గారు, తనకు ఎప్పుడు నా అనే వాళ్ళే లేరు, ఇప్పుడు మనం కూడా వదిలేస్తే ఎలా అని అంది జానకి. ఆమె చేసిన దానికి అనుభవిస్తుంది, ఇంకా చాలు పద అన్నాడు రామ్ ఆమె చెయ్యి పట్టుకుని లాగుతూ. ఒకసారి నా మాట వినండి. ఐశ్వర్యాని ఆఖరిసారి ఆమె చూసిన చూపు నాకు ఇంకా గుర్తుంది. ఆమె పరిస్థితి చూస్తుంటే నాకు కంగారుగా ఉంది. ఆమెకు ఐశ్వర్యాన్ని చూపించలేదు అన్న బాధ నన్ను జీవితాంతం వెంటాడుతుంది. ప్లీజ్ అర్థం చేసుకోండి అని అంది వేడుకుంటూ. అతను ఏమీ మాట్లాడకుండా ఆమె చెయ్యి వదిలి ప్రసాద్ వైపు చూసి తీసుకెళ్ళరా అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ప్రసాద్తో ఆమె హాస్పిటల్కి వెళ్ళింది. ఐశ్వర్యాన్ని తీసుకుని అక్కడ ఉన్న డాక్టర్తో మాట్లాడింది. ఆమె పరిస్థితి విషమంగానే ఉంది. పోలీస్ కేసు కదా, కొంచెం టైం పడుతుంది చూడటానికి అని చెప్పారు. వాళ్ళు అక్కడే ఉన్న చైర్లో కూర్చున్నారు. ఈలోగా ఐశ్వర్య లేచి ఆకలి అంటే ఆమెకు టిఫిన్ తెప్పించి తినిపిస్తుంది. ఈలోగా డాక్టర్ వచ్చి పేషెంట్ ట్రీట్మెంట్కు సహకరించడం లేదు, జానకి అంటే మీరేనా, మీతో మాట్లాడాలి అంటూ గొడవ చేస్తున్నారు, ఒకసారి మీరు రండి అని చెప్పాడు డాక్టర్. ఆమె అర్థం కాక ఐశ్వర్యతో లోపలికి వెళ్ళబోతుంటే ఐసీయూలోకి చిన్నపిల్లలను తీసుకువెళ్ళకూడదు, మీతోనే మాట్లాడుతాను అంటున్నారు, మీరు మాత్రమే వెళ్ళండి అని అన్నాడు డాక్టర్. ఆమె నెమ్మదిగా లోపలికి వెళ్ళింది. మంచం మీద ఆయాసపడుతూ ఉంది శాన్వి. అప్పటి వరకు గింజుకోవడం వల్ల ఆమె దగ్గరికి వెళ్ళు శాన్వి అని పిలిచింది. ఆమె కళ్ళు తెరిచి జానకి వైపు చూసి నెమ్మదిగా లేచి జానకి చేతులు పట్టుకొని నన్ను క్షమించు జానకి అంటూ ఏడ్చింది. అయ్యో అదేంటండి అంటూ కంగారుగా ఆమె చెయ్యి మీద చేతులు ఉంచింది. నేను చాలా పెద్ద తప్పులే చేశాను, క్షమించలేనంత తప్పులు చేశాను. అన్నిటికంటే నా బిడ్డని వదిలేశాను, నీ మీద లేనిపోని అభండాలు వేశాను. నా భర్త కాదు నీ భర్తని బాధ పెట్టాను, తల్లిదండ్రులకి తలవంపులు తెచ్చాను. అందుకే అందరూ ఉన్న లేనిదానిలా పడి ఉన్నాను. కానీ నా కోసం నువ్వు వస్తావని తెలుసు. నేను పాపని తొమ్మిది నెలలు మోస్తే నువ్వు నీ జీవితాంతం నీ గుండెల మీద మోస్తున్నావు. కానీ నాకు ఒక్క మాట ఇవ్వు జానకి అని అంది ఆమె చెయ్యి ముందుకు చాస్తూ. ఏంటి అని అంది జానకి అయోమయంగా. ఐశ్వర్యకు నేనే తన తల్లిని అని ఎప్పటికీ తెలియనివ్వకు. ఎందుకంటే తన తల్లి మోసగత్తే, హంతకరాలు, వ్యభిచారి అని తెలిస్తే వద్దు, అలా జరగడానికి వీలు లేదు. ప్లీజ్ నాకు మాట ఇవ్వు, తన తల్లి ఇలాంటిదని తనకి ఎప్పటికీ తెలియకూడదు అని అంది శాన్వి ఏడుస్తూ. జానకి కూడా ఆమె చేతిలో చెయ్యి వేసి నీ కోరిక తప్పకుండా తీరుతుంది, కానీ నీకేం అవ్వదు శాన్వి, నువ్వేం బాధపడకు, నువ్వు మళ్ళీ మామూలుగా అవుతావు అని అంది జానకి ధైర్యం చెప్తూ. లేదు జానకి, నా చావు నాకు తెలిసిపోతుంది, నాలాంటిది ఇంకా బ్రతకకూడదు.
ఆఖరిసారి నీతో మాట్లాడాలి అని అనిపించింది, అందుకే నిన్ను రమ్మన్నాను. చూసావా జానకి, నీకు నాకు ఎంతో తేడానో. లేని ఇంటి నొచ్చి నుంచి వచ్చినా కానీ నువ్వు కాపురాన్ని ఎలా సరిదిద్దుకున్నావో, నీ భర్త ప్రేమను ఎలా గెలుచుకున్నావో. నేను చూడు, కనపడని రంగులు ప్రపంచం కోసం వెంపర్లాడుతూ పరిగెడుతూ ఆఖరికి ఎలా పడిపోయాను, పాడైపోయాను. నా జీవితం ఎంతోమందికి గుణపాఠం అవ్వాలి. అందరి బిడ్డలకు నీలాంటి తల్లి రాదు కదా. బిడ్డలకు అనాథలను చేసి వెళ్ళిపోతున్నారు కొంతమంది. వాళ్ళందరికీ నా జీవితం ఒక గుణపాఠం అవ్వాలి. నా తల్లిదండ్రులు క్షమించమని అడిగానని చెప్పు, ఇంకా నీ భర్తకి అని తలదించుకొని నేనేం చెప్పలేను. ఐశ్వర్యాన్ని నీలాగే పెంచు, నీలా మంచితనం, ధైర్యం, ప్రేమ, కరుణ కలిగి అమ్మాయిలాగా పెంచు. నాకు తెలుసు తను అచ్చం నీలాగే అవుతుందని. జానకి, ఒకసారి, ఒకే ఒక్కసారి తనని నాకు చూపించవా అంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ అడిగింది శాన్వి. ఆమె మాటలకు కళ్ళు తుడుచుకుంటూ తనని నీకు చూపించడానికే ఇక్కడికి తీసుకువచ్చాను, ఇప్పుడే తీసుకువస్తాను ఉండు అని ఆమె చెయ్యి వదిలి బయటికి పరుగులాంటి నడకతో వెళ్ళి ప్రసాద్ వడిలో ఆడుకుంటున్న ఐశ్వర్యాన్ని ఎత్తుకొని శాన్వి దగ్గరికి తీసుకువచ్చింది జానకి. అప్పటికే శాన్వి కళ్ళు మూతలు పడుతున్నాయి. మసగ్గా మారిన కళ్ళను నలుపుకొని కళ్ళు పెద్దవి చేసి చూసింది శాన్వి. జానకి చేతుల్లో ఉండి బెరుకైన కళ్ళతో భయంగా చూస్తూ ఉంది ఐశ్వర్య శాన్వి వైపు. ఆమె అమాయకమైన ముఖం పసితనం ఉట్టిపడుతుంది. శాన్వి చేతులు చాపి రామ్మ అని అంది. శాన్వి ఒంటి మీద దెబ్బలు చూసి ఐశ్వర్య భయంగా జానకిని హత్తుకుపోయింది రాను అన్నట్టు. శాన్వి మనసు బాధతో మూలిగింది. విరక్తగా నవ్వుకొని ఇదంతా నేను చేసుకున్నదే అని అనుకుంది. చూడమ్మా, తప్పు అలా అనకూడదు, వెళ్ళు, రమ్మంటుంది కదా ఆమె, మా అమ్మ కదూ, వెళ్ళు అని అంది జానకి. నాకు భయం వేస్తుందమ్మా, వెళ్ళిపోదాం అని అంది ఐశ్వర్య జానకిని ఇంకా గట్టిగా పట్టుకొని. చూడు ఐషు, అలా ముఖం చూసి మనం చిరాకు పడకూడదు అని చెప్పాను కదా, భయపడకూడదు అని కూడా చెప్పాను, గుర్తులేదా? అమ్మ మాట మర్చిపోయావా? వెళ్ళమ్మా అని అంది జానకి. హాం సరే, నువ్వు చెప్పావు కదా అని శాన్వి పక్కన కూర్చుంది ఐశ్వర్య. హలో అని అంది ఐశ్వర్య శాన్విని చూస్తూ. ఎలా ఉన్నావు తల్లి అని అంది శాన్వి ఆమె ముఖం చేతుల్లోకి తీసుకుని. బాగున్నాను, నువ్వెలా ఉన్నావు ఆంటీ అని అంది ఐషు. ఆంటీ అన్న మాటకు ఆమె గుండె మనసుకి కొంచెం బాధగా కలిగింది. కానీ వెంటనే సర్దుకొని, బాగా చదువుకో, మంచిగా ఉండు, అమ్మ నాన్న మాట విను, మీ అమ్మలా మంచిదానిలా అవ్వాలి, సరేనా అని అంది శాన్వి. హాం సరే, నీకేమయ్యిందంటీ, దెబ్బ తగిలిందా, ఎవరు కొట్టారు అని అంది ఐశ్వర్య. నా వల్లే నాకే తగిలింది అని అంది. కాసేపు మౌనంగా ఉండి మళ్ళీ మామూలు అయి ఆమెతో సరదాగా కబుర్లు చెప్పింది. వీళ్ళిద్దరిని కళ్ళతో నీళ్లతో చూస్తుంది జానకి. కాసేపటికి శాన్వికి ఆయాసం ఎక్కువయ్యింది. జానకి కంగారుగా డాక్టర్ని పిలిపించింది.
డాక్టర్ వచ్చి చూసి జానకిని పాపని తీసుకుని బయటకు వెళ్ళమన్నారు. జానకి భయంగా పాపని తీసుకుని బయటకు వచ్చింది. ప్రసాద్ అక్కడే ఉండి అంతా విన్నాడు. ఇద్దరు బయట నిల్చొని చూస్తుండగా డాక్టర్స్ అందరూ కూడా బాగా ట్రై చేస్తున్నారు. ఇంకా సెలవు అన్నట్టు ఆమెతో ఆమె ఓడిపోయినట్టు డబ్బు రంగుల ప్రపంచం కోసం చూసిన ఆమె తిరిగిరాని లోకంలోకి వెళ్ళిపోయింది శాన్వి. జానకి ఆమె వైపు అలా చూస్తూ ఉండిపోయింది. కళ్ళల్లో నీళ్లు ఆమె చెంపలను తడిపేస్తున్నాయి. ఇంకా డాక్టర్ కూడా ఏమీ చెయ్యలేనట్టు చేతులు ఎత్తేశారు. అమ్మా, ఆ ఆంటీ పడుకుందా అని అంది ఐశ్వర్య. పాప వైపు బాధగా చూసింది. డాక్టర్ వచ్చి సారీ, ఆమె చనిపోయింది, పోలీసులు ఎంక్వైరీ అయ్యాక బాడీని మీకు అప్పగిస్తాను అన్నాడు. హామ్ అని అంది జానకి. ఆమె హస్బెండ్ ఎవరు? కొన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేయాలి అన్నారు. జానకికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఆమెకు హస్బెండ్ ఎవరూ లేరు, ఉన్నది ఈమె ఒక్కతే అని వెనుక నుంచి వచ్చాడు రామ్ జానకిని చూపిస్తూ. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.